అరే చింటూ ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు నాటకము పూర్తి అవుతుంది, వాపస్ మనము తిరిగి ఇంటికి వెళ్ళాలి. కలియుగాంతము తర్వాత సత్యుగము రిపీట్ అవుతుంది. ఈ రహస్యము అందరికీ అర్థం చేయించాలి. అన్న ఓం శాంతి. అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఆత్మ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ అలసిపోయింది. అలసటకు ముఖ్య కారణమేమి? చాలా భక్తి చేసింది, అనేక మందిరాలు తయారు చేసి, ధనము ఖర్చు చేసి, ఎదురు దెబ్బలు తింటూ తింటూ సతో ప్రధానంగా ఉన్న ఆత్మ తమో ప్రధానమైపోయింది. తమో ప్రధానం అయినందునే దుఃఖి అయింది. ఏ విషయంలోనైనా ఎవరైనా విసిగిపోయినప్పుడు అలసట అంతా కలుగుతుంది. ఇప్పుడు అలసట అంతా నిర్మూలించేందుకు తండ్రి వచ్చారు. అరే చింటూ, ఇప్పుడు మనము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇప్పుడు మనము వాపస్ ఇంటికి వెళ్ళాలి. అది స్వీట్ హోమ్. ఆ నిరాకార ప్రపంచంలో ఆత్మలైన మనము వినిపిస్తాం, ఆత్మలైన మనము ఏమి నివసిస్తాము. ఈ జ్ఞానము ఏ మనిషిలోనూ లేదు. ఇప్పుడు మనము సంగమ యుగంలో ఉన్నాము. ఇప్పుడు మనకు వాపస్ వెళ్ళాలి అని తెలుసు. పాత ప్రపంచము సమాప్తమైతే భక్తి కూడా సమాప్తమవుతుంది. మొట్టమొదట ఎవరు వస్తారో, ఈ ధర్మాలు నెంబర్ వారీగా ఎలా వస్తాయో మొదలైన విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. ఈ తండ్రి నూతన విషయాలను అర్థం చేయిస్తున్నారు. ఇవి ఇతరులు ఎవరూ అర్థం చేయించలేరు. తండ్రి కూడా ఒక్కసారి మాత్రమే వచ్చి అర్థం చేయిస్తారు. నూతన ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం చేయవలసి వచ్చినప్పుడు మాత్రమే జ్ఞానసాగరులు అయిన తండ్రి వస్తారు. అనా భక్తి మార్గంలో కూడా గాడ్ ఫాదర్ను మా దుఃఖాలు హరించి సుఖమును ఇవ్వండి అని స్మృతి చేస్తారు. కనుక పిల్లలైన మన బుద్ధిలో కూడా స్మృతి ఉండాలి. పాఠశాలలోని విద్యార్థుల బుద్ధిలో జ్ఞానం ఉంటుంది, వారి బుద్ధిలో ఇల్లు వాకిళ్ళు ఉండవు. విద్యార్థి జీవితంలో వృత్తి వ్యాపారాల మాట కూడా ఉండదు. చదువు మాత్రమే గుర్తుంటుంది. ఇక్కడ కర్మలు ఆచరిస్తూ గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ చదువును చదవమని తండ్రి చెప్తున్నారు. సన్యాసుల వలె ఇల్లు వాకిళ్ళు వదిలేయమని చెప్పరు. ఇది రాజయోగము, ఇది ప్రవృత్తి మార్గం. మనది హఠయోగము అని సన్యాసులను కూడా చెప్పగలరు. మనము ఇల్లు వాకిళ్ళు వదులుతారు. ఇక్కడ అలాంటిదేమీ లేదు అని చెప్పాలి. ఈ ప్రపంచం ఎంత మురికిగా ఉందో చూడండి, ఎలా ఉంది. పేదవారు మొదలైన వారు ఎలా నివసిస్తున్నారో చూచేందుకే అసహ్యం అనిపిస్తోంది. విదేశాల నుండి వచ్చిన సందర్శకులకు మంచి మంచి స్థానాలు చూపిస్తారు. పేదవారు ఉండే మురికి ప్రదేశాలను ఎవరికి చూపించరు. ఇది అయిందే నరకము. కానీ అందులో కూడా చాలా చాలా తేడాలు ఉన్నాయి కదా. ధనవంతులు నివసించే స్థానాలకు పేదలు నివసించే స్థానాలకు ఎంతో తేడా ఉంది. కర్మల లెక్కాచారం ఉంది కదా. సత్యయుగంలో ఇటువంటి మురికి ఉండదు. అరే చింటూ, ఇక్కడ ఉండే పాఠశాల అయితే ఒకటే, కానీ అనేక శాఖలు ఉన్నాయి. అయితే అన్నింట్లో చదివించే వాళ్ళు ఒక తండ్రి మాత్రమే. ఆ తండ్రి వచ్చి అందరికీ సుఖముని ఇస్తారు. అర్ధకల్పం మనము సుఖంగా ఉంటాము అని మనకు తెలుసు. అందువలన శివబాబాయే మనల్ని చదివిస్తున్నారు అని ఖుషి ఉండాలి. శివబాబా రచించేదే స్వర్గము. మనము స్వర్గానికి అధికారులుగా అయ్యేందుకు చదువుతున్నాము. లోపల ఎంత సంతోషం ఉండాలి. ఆ విద్యార్థులు కూడా తింటూ త్రాగుతూ ఇంటి పనులు మొదలైనవి చేస్తారు. ఎవరైనా హాస్టల్లో ఉంటే చదువు మీద గమనం ఎక్కువగా ఉంటుంది. సేవ చేసేందుకు కన్యలు బయట ఉంటారు. రకరకాల మనుషులు వస్తారు. ఇక్కడైతే మీరు ఎంత సురక్షితంగా కూర్చొని ఉన్నారు. ఎవరు లోపలికి రాలేరు. ఇక్కడ ఎవరి సాంగత్యము లేదు. పతితులతో మాట్లాడే అవసరమే ఉండదు. మీరు ఇతరుల ముఖము చూచే అవసరం కూడా లేదు. అయినా బయట నివసించేవారు తీవ్రంగా ముందుకు వెళ్ళిపోతారు. బయట ఉండేవారు ఎంతో మందిని చదివించి తమ సమానంగా తయారు చేసి తీసుకువస్తారు. ఇది అద్భుతమైన విషయం కదా. ఎటువంటి పేషెంట్ను తీసుకువచ్చారో బాబా సమాచారాన్ని అడుగుతారు. కొంతమంది చాలా చెడిపోయిన పేషెంట్లు ఉంటారు. వారిని 7 రోజుల బట్టీలో ఉంచుతారు. ఇక్కడకు శూద్రులు ఎవరిని తీసుకొని రారాదు. ఈ మధువనము బ్రాహ్మణుల గ్రామం వంటిది. ఇక్కడ పిల్లలైన మనల్ని విశ్వానికి అధికారులుగా చేసేందుకు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఎవరైనా శూద్రులను తీసుకొని వస్తే వారు వైబ్రేషన్లను చెడిపేస్తారు. పిల్లలైన మీ నడవడికలు కూడా చాలా శ్రేష్టంగా ఉండాలి. అనా వినాశనం కొరకు అయితే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. చూస్తున్నాం కదా. ప్రకృతి బీభత్సాలు కూడా జరుగుతాయి. ఎన్నో బాంబులు తయారు చేసి ఉంచుకున్నారు. తయారు చేసిన బాంబులు ఉపయోగపడాలి కదా. బాంబులతో ఎంత పని జరుగుతుంది అంటే ఆ తర్వాత మనుషులు యుద్ధం చేసే అవసరమే ఉండదు. సైన్యముతో అవసరం ఉండదు. బాంబులు వేస్తూ ఉంటారు. ఇంతమంది మనుషులకు ఉద్యోగాలు లేకపోతే ఆకలితో మరణిస్తారు కదా. ఇవన్నీ జరుగుతాయి. ఆ తర్వాత సిపాయిలు మొదలైన వారు ఏం చేస్తారు? భూమి కంపిస్తూ ఉంటుంది, బాంబులు పడుతూ ఉంటాయి, ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు. అనవసర రక్తపాతము కూడా ఆట జరగాలి కదా. ఇక్కడ అందరూ వచ్చి కూర్చున్నప్పుడు ఈ విషయాలలో రమిస్తూ ఉండండి. శాంతిధామం సుఖధామములను స్మృతి చేస్తూ ఉండండి.
అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే సదా హర్షితంగా ఉండేందుకు బుద్ధిలో చదువు మరియు చదివించే తండ్రి గుర్తుండాలి. తింటూ త్రాగుతూ అన్ని పనులు చేస్తూ చదువుపై పూర్తి గమనం ఉంచాలి. బాప్దాదా హృదయమును అధిరోహించేందుకు శ్రీమతమును అనుసరించి చాలామందిని మీ సమానంగా తయారు చేసి సేవ చేయాలి. ఎవరినీ విసిగించరాదు. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే అశరీరి స్థితి అనే ఇంజెక్షన్ ద్వారా మనస్సును కంట్రోల్ చేసే ఏకాగ్ర చిత్ భవ. ఎలాగైతే ఈ రోజులలో ఎవరైనా అదుపులోకి రాకుండా చాలా విసిగిస్తూ ఉంటారో, గంతులు వేస్తూ ఉంటారో, లేక పిచ్చి వారిగా అయిపోతారో, అలాంటి వారికి వారు శాంతిగా అయిపోయినట్లు ఒక ఇంజెక్షన్ చేస్తారు. అలా ఒకవేళ సంకల్ప శక్తి మీ అదుపులోకి రాకుంటే అప్పుడు అశరీరితనము యొక్క ఇంజెక్షన్ వేయండి. అప్పుడు సంకల్ప శక్తి వ్యర్థంగా గంతులు వేయదు, సహజంగా ఏకాగ్ర చిత్తులుగా అయిపోతారు. కానీ ఒకవేళ బుద్ధి యొక్క కళ్ళము తండ్రికి ఇచ్చి మళ్ళీ తీసుకుంటే మనము మనల్ని వ్యర్థం యొక్క శ్రమలో వేసేస్తుంది. ఇప్పుడు వ్యర్థం యొక్క శ్రమ నుండి విడుదల అయిపోండి. మన పూర్వజ స్వరూపాన్ని స్మృతిలో ఉంచుకొని సర్వ ఆత్మలపై దయ చూపించాలి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.